Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన వాక్కు హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 22, 23 వచనాలు మనం చూసినట్లయితే, అక్కడ వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనున్నది నిశ్చలముగా పట్టుకుందుము. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. మనము వాటి యందు నిరీక్షణ కలిగి మనం వాటిని ఒప్పుకుంటూ నిశ్చలముగా వాటిని మనం ఒప్పుకున్న దానిని నిశ్చలంగా మనం పట్టుకుంటాం, పొందుకుంటాం అని అది వస్తూ ఉంది. అయితే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడే. అయితే మనం ఏం చేస్తే ఇవి మన ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడతాయి అనేది మనం చూసినట్లయితే, ఇక్కడ 22 వచనంలో అంటూ ఉన్నాడు, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదక స్నానము చేసిన శరీరములు గలవారమునయుండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. మనం దేవుని సన్నిధికి మనం వెళుతూ ఉన్నప్పుడు మనం దేవుడు ఎన్నో వాగ్దానాలు మనకు చేస్తూ ఉన్నాడు. ఆ వాగ్దానాలన్నిటినీ కూడా నెరవేర్చడానికి ఆయన నమ్మదగిన వాడు. మనం దేని మీద అయితే నిరీక్షిస్తూ ఉన్నామో, దేన్ని మనం ఒప్పుకుంటూ ఉన్నామో వాటిని నిశ్చయముగా మనం సంపాదించుకుంటాం. అయితే ఈ వాగ్దానము చేసిన వాడు ఎలాగ మనలను కోరుకుంటూ ఉన్నాడు? ఆయన సన్నిధానమునకు మనం వెళ్ళినప్పుడు ఆయన సన్నిధిలో మనం ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి అనేది ఆయన కోరికని ఇక్కడ మనకి, ఆయన ఉద్దేశాన్ని మనకి ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. సో మనం అందరం కూడా దేవుని బిడ్డలమే, దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నాం, దేవుని బిడ్డలమే. కానీ మనము ఏ విధంగా ఆయన సన్నిధానానికి చేరాలి, ఆయన సన్నిధిలోనికి ఏ విధంగా మనం వెళ్ళాలి అని మనం చూస్తే, మన మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లుగా, అంటే మన మనస్సాక్షి మనలను నువ్వు మంచి పనే నువ్వు చేసావు అని చెప్పగలగాలి. లేదంటే మన తప్పును మన మనస్సాక్షి ఖండిస్తూ ఉన్నప్పుడు దానిని మనము అంగీకరించి మనము సరి చేసుకోవాలి. అయితే మన మనస్సాక్షికి కల్మషం తోచుకున్నట్లుగా మనం చేయవలసిన పని ఏంటి అంటే, ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును. అంటే మన హృదయము దేవుని సన్నిధిలో ప్రోక్షించబడే విధమైన హృదయాన్ని మనం కలిగి ఉండాలంట. అంటే ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఈ యొక్క హెబ్రీలకు రాస్తూ ఉన్న పత్రికలో మనం చూచినట్లయితే అక్కడ చెప్తున్న మాట, మన శరీరాలు మన హృదయాలు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మరి ఇక్కడ మనకి చాలా వివరంగా అపోస్తలుడైన పౌలు మనకి తెలియచేస్తూ ఉన్నారు. సో మన హృదయాలు ఏ విధంగా ఉండాలి? ప్రోక్షింపబడిన హృదయాలు కలిగిన వారిగా ఉండాలి. మన యొక్క శరీరము నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరాలు. అంటే దేవుని యొక్క సన్నిధికి మనం వెళుతూ ఉన్నప్పుడు నిజంగా మనము చాలా నీట్గా మనం వెళతాం, చాలా శుభ్రంగా మన మంచి వస్త్రాలు వేసుకుని మన శరీరాన్ని చాలా చక్కగా అలంకరించుకుని మనం వెళుతూ ఉంటాం. అయితే దేవుడు మన నుండి కోరుతున్న ఆ విషయాలు ఏంటి అంటే, ఈ బాహ్య శరీరము కాదు, లేకపోతే మన యొక్క హృదయము ఎలా ఉన్నామో అలా రావడం కాదు. మన యొక్క హృదయాలేమో ప్రోక్షింపబడిన హృదయాలుగా ఉండాలి. మనం అంటే నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండాలి. దేవుని యొక్క వాక్యముతో మనము నిర్మలమైన ఆ యొక్క ఉదకముతో స్నానము చేసిన వారిగా ఉండాలంటే మన యొక్క శరీరాలు వాక్యముతో శుద్ధి చేయబడాలి. మన హృదయము కఠినంగా ఉండకూడదు. మన హృదయము దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు అది ఒక లిక్విడ్ రూపంలో అయిపోవాలంటే కఠినత్వాన్ని మనం తీసేసుకోవాలి. మన హృదయము కరిగిపోయేటట్టుగా, ప్రోక్షించబడుతున్నట్లుగా, మనం ఇలా నీరు పోస్తే నీరు ఏ విధంగా పడుతూ ఉంటుందో మన హృదయాలు కూడా ఆ విధంగా ఉండాలి అని, మన శరీరాలు దేవుని యొక్క వాక్యముతో మరి మనం అంటే స్నానం చేసిన శరీరాలుగా మనం ఉండాలని, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి మన హృదయము, మనకు శరీరము, మన యొక్క విశ్వాసము, ఈ మూడు విషయాలు అపోస్తలుడైన పౌలు ఈ రెండు వచనాల్లో చెప్తూ ఉన్నాడు. మన యొక్క హృదయము ప్రోక్షింపబడిన హృదయముగా, శరీరము ఉదకముతో స్నానము చేసిన శరీరాలుగాను, మన యొక్క విశ్వాసము సంపూర్ణ నిశ్చయత అంటే మనము అడిగిన వాటిని పొందేము, అవి మన కళ్ళ ముందే ఉన్నవి, మన వాటిని అనుభవిస్తున్నట్టు విశ్వాసము మనకు కావాలని ప్రభు అక్కడ పరిశుద్ధాత్మ ద్వారా రాయిస్తూ ఉన్నారు.
అంతేకాదు, యథార్థమైన హృదయముతో మనం దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మన యొక్క హృదయాలు యథార్థంగా ఉండాలి. మన యొక్క హృదయాలు ప్రోక్షింపబడుతున్నట్లుగా ఉండాలి. యథార్థత, దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు అనే ఆ యథార్థమైన హృదయమును మనము కలిగిన వారిగా మనం ఉండాలి. సో దేవుని సన్నిధానానికి మనం వెళుతూ ఉన్నాం. వెళుతూ ఉన్నప్పుడు మన హృదయం ఏ విధంగా ఉంటుంది, మన మనస్సు ఏ విధంగా ఉంటుంది, మన శరీరం ఏ విధంగా ఉంటుంది, మన యొక్క విశ్వాసం ఎలా ఉంటుంది. అపోస్తలుడైన పౌలు వీటిని చాలా స్పష్టంగా మనకి తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి మనస్సాక్షికి కల్మషం కలగకుండా, అంటే మన యథార్థ హృదయంతో ప్రభు సన్నిధికి మనం చేరాలి. మనం ఎవరైనా ఒకళ్ళు ఏమ్మా మీరు చర్చికి రాలేదు అంటే వారు మనల్ని ఏమీ అనకుండా ఇంకొక ప్రశ్న వేయకుండా చక్కని సమాధానము అల్లేసి చెప్పేస్తూ ఉంటాం. అది యథార్థత కాదు. యథార్థమైన హృదయము, ప్రోక్షింపబడిన హృదయము, మరి యొక్క ఉదకముతో స్నానము చేసిన శరీరము మనం నిశ్చయముగా పొందుకున్నాము అనే విశ్వాసముతో దేవుని యొక్క సన్నిధానంలోనికి మనము వెళ్ళాలి. అప్పుడు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక నిశ్చయముగా వాటిని మనము సంపాదించుకుంటాం. సో దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వెళదాం. ఈరోజు పరిశుద్ధమైన దినం. ఆయనను ఘనపరచాలి, సేవించాలి, హృదయపూర్వకంగా ఆయనను మనం ఘనపరచవలసిన వారమై ఉన్నాం. సో అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు దేవుని సన్నిధిలోనికి మీరు వెళుతూ ఉన్నప్పుడు అట్టి గొప్ప మార్పుతో హృదయము శరీరము అటువంటి విశ్వాసముతో మనం వెళ్ళి వాగ్దానాలు పొందుకున్నట్లుగా ఆయన కృప మీకు తోడయుండుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయం అందు ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా ఎంచడానికి మీ కృపనిచ్చి ఉన్నారు. నాయన, మా హృదయాలు ప్రోక్షింపబడిన హృదయాలుగా యథార్థ హృదయముతో నాయన మా యొక్క శరీరాలు నాయన నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన వారిగాను విశ్వాసముతోనూ నాయన మేము నీ సన్నిధానంలోనికి వచ్చి మీరు ఇచ్చే ప్రతి వాగ్దానాన్ని సంపాదించుకున్నట్లు మీ కృపతో నింపుచూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైండుగాక. దేవుని సన్నిధిలోనికి వెళుతున్న మీరు సంపూర్ణ ఆనందము సంతోషముతో తిరిగి వచ్చుదురుగాక. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.